అప్పుడు కథలు రేణుక ఎల్లమ్మ ఏమనుకుంటున్నది? ఇప్పుడు ఈ వేళ నా కొడుకులు ఎత్తుకొని అపరాల గంగ వేడిపోయి నా కొడుకుల మురికి అడుగుతానయ్యా.
ఆడనే కూర్చొని పెట్టి కూర్చోరా.
గంగ బోడికి రాని ఓ దేవుడా,
వీడి దాకా రావాలంటే రాలేరుగా.
గంగ లోపలైన గాని రేణుక ఎల్లమ్మ నా పిల్లగల్ల ఎత్తుకొని పాలగడుగుతుంటే గానాడు గంగదేవి కళ్ళ చూసింది బిడ్డ రేణుక ఎల్లమ్మ నేరుపాటి ఎకరమ్మ.
అది చూడు ఎంత ముద్దు మాట్లాడుతుంది అంతవే. మాట్లాడమంటే మాట్లాడదు, తప్పుడు ఎగురుడే పిచ్చెగురుడు.
గానాడు గంగదేవి ఎరవచ్చింది. గంగదేవి ఎరవచ్చి ఏమన్నది? ఎవరో అని ఆ బిడ్డ రేణుక ఎల్లమ్మ అని ఏరుపాడు ఎవరమ్మా మీరు నా గంగ లోపల మురికి పారగడుగుతున్నారు అంటున్నది.
అమ్మా
ఓ తల్లి గంగదేవి ఏరుపాడు చేస్తలేవ? నీ బిడ్డ శివుని కాడి బిడ్డ శివనెల్లి మాత్రం పార్వతమ్మ బిడ్డ పంచమాత రేణుక ఎల్లమ్మ నీ బిడ్డ ఎల్లమ్మ అంటున్నాను వరకుతున్నది.
ఈడికి రా, రావా?
ఓ బిడ్డ నువ్వేన నా బిడ్డ? ఎవరో అనుకోని ఏం చేయడి మాటలు ఎత్తి పొడిచిన మాటలు మాట్లాడిన నా బిడ్డ ఎల్లమ్మ, నీ సల్లలోడు నా బిడ్డ దీవించి దివనార్తి పెట్టే నా బిడ్డ రేణుక ఎల్లమ్మ అంటుండే. ఆ యొక్క రేణుక ఎల్లమ్మ తల్లి గంగదేవి ఎల్ల రోజు నాడు గంగలేని జగము కని ఉండబోదమ్మా, నీరు లేని జగమమ్మ నిమిషం ఉండబోదమ్మ. తల్లి గంగదేవి ఏ పూజలు చేసుకున్నా గానమ్మ, ఏ పండుగ పబ్బాలు చేసుకున్నా కానీ నీ పూజ ముందు కావాలి, నా పూజ వెనక సీరి కావాలన్నదాట.
ఆమె కూడా పెట్టు, ఆడ కూర్చున్న ఆమె కూడా పెట్టు.
గంగకు దివన పెట్టింది. గానాడు ఐదుగురు విలగల్ల ఎత్తుకొని అడవి లోపల రేణుక ఎల్లమ్మ ఏడుచుకుంటూ వస్తుండే. ఈ కొండ కైలాసము లోపల గరుడ గంట గౌరీ మనోడు లోకాల శంకరుని మాల్యవంతి శంకరుడు గప్పుడు ఏమన్నా నా బిడ్డ రేణుక ఎల్లమ్మ, నీవు ఏమి కట్టగాలు వచ్చే బిడ్డ అని గానాడు ముత్యాల వర్షం కురిపియవట్టే శంకరుడు. ఆ బిడ్డ ముంగడు ముత్యాల వర్షం కురిపిస్తుంటే ఒడి లోపలైన ముత్యాల వరాలు పోసుకున్నదాట. గానాడు బిడ్డ కాశవల్లు ఏ వేడికి అరవచ్చిందైనా కొండల మధ్య లోపలైన కానీ నా తల్లురాల ముత్యాల వరాలు అయిన తోమిడి తోమిడి ముత్యాల వరాలు ఇచ్చిన ఒడ్డ వల్ల కాశ వల్లకు పోతున్నది. ఒరే కొడుకులారమ్మా, ఇయ్యల్ల రోజు నాడు అడవి లోపల కారన్న పడివి లోపల ఈ కొండల మధ్యలైన గాని మధ్యాహ్నం సమాన పట్టం కట్టమంటున్నది రేణుకా ఎల్లమ్మ.
మధ్యాహ్నం అయితే వార పట్టం కట్టుండ్రి కొడుకు రానంటుండే గానాడు చూసావు ఏడంత్రాల మాల కడుతున్నారు అయినా గాని గానాడు మధ్యాహ్నం అయితే వార పట్టం కట్టిండ్రు.
ఫోన్ ఏది? పిన్నిని రమ్మని, పిన్నిని రమ్మని.
ఆ ఏడంత్రాల మాల లోపలికైనా పిలగళ్ళు ఎత్తుకొని అరవచ్చింది రేణుకా పరమ జ్యోతి.
పాల్పొంది చూడగా నేను ఆపలే.
ఎండి ఏ చీరలు కట్టింది, బంగారు తొట్టలు కట్టింది, బంగారు తొట్ట లోపల ఐదుగురు విలగళ్ళు వేసిందాట. కొడుకురా అరే ఊకుంద ఉదయ్ ఉప్పోయే ఉదయ్ భార్య ఉదయ్ పండబెట్ట ఉదయ్ నా కొడుకుల సాది పెంపు చేసుకుంటా, నా బిడ్డను సాది పెంపు చేసుకుంటుందా అని
చేతులు వస్తున్నాయి రా.
లలపురు శ్రీ శీలావాస జోలాలి జో జో ఎడవాకే నాది బిడ్డ జోలాలి జో జో. చలో లలపురు శ్రీ శీలావాస జోలాలి జో జో ఎడవాకు నాది కొడుక జోలాలి జో జో. ఆ పత్తి నాది కొడుక జోలాలి జో జో పత్తి నాది కాదా జోలాలి జో జో. కొడుకా తిరగా నాది కొడుకా జోలాలి జో జో తిరగా నాది కాదా జోలాలి.
కిందకి తీసుకురా, చాప తీసుకురా కిందకి.
పచ్చి బాలుడా వయ్యవంటడా దేవి ఎల్లమ్మ మౌనంగా దాటవట్టడా దేవి ఎల్లమ్మ.
కూసో.
బావురంగా.
ఉడుకువారు వసింది ఉప్పురంగా దాడుతుంది, పచ్చివారు వచ్చి పవరంగా దాడుతుంది. ఉప్పు కుంద వదాయి ఉప్పు ఉదయ్ పాలు ఉదయ్ పండు పెట్ట
నాన్న
బాగున్నాడు మమ్మీ.
ఉదయ్ పెట్టవట్టనమ్మా.
ఇప్పుడు మధ్యలో వచ్చినావా? నిన్న వచ్చిండే మేము.
కొడుకులు పెంచుతున్నది ఇంత పిలగల్లు రోజులు కడుతున్నాయి ఆడ దినములు కడుతున్నాయి ఆడ దినములు ఎమ్మడి వారాలు వారాలు ఎమ్మడి నెలలు నెలలు ఎమ్మడి సంవత్సరాలు గడవట్టనమ్మా.
నిన్న మా ఇంట్లో వినాయకుడు తీసిన.
అయ్యో ఇంటి తాయే బాలడు ఇంటి తానే బాలడు ఇలాగల్లు పెరిగిన మరి అవ్వనాడు గానాడు అయినా పెద్ద కొడుకు పేరు బలపరిచే రాముడు అంట పెట్టింది. నా కొడుక దుంపాలకల్లా జంపరేసుడా, నా కొడుక సిటికల్లాదా, నా కొడుక దొక్కల్లాదా. ఆ రేణుకెల్లా మరి పెద్ద కొడుకు పేరు కన్నతల్లి పేరు పెడితే ఇన్ని లోకులు విడతాడు. నా కొడుక బలపరిచరామంట పేరు పెట్టింది. నా రెండో కొడుక దుంబాలగల్ల జంపరేసుడు, నా మూడో కొడుక దొక్కల్నాదురా, నాలుగో కొడుక చిటికల్నాదురంట పెట్టింది. నలుగురు తోడ ఉంటవే నా బిడ్డ, నా బిడ్డ శ్రీయాల గౌరమ్మంట పేరు పెట్టింది. ఆ యొక్క ఐదుగురు విలగల్ల పేరు పెట్టి బంగారు తొట్టె లోపల లాలిపాట వాడుకుంటే జోలపాట వాడుకుంటే పిలగల్ల పెంచుతుంది. ఏడాది కొడుకులు పెరిగిండ్రు. ఏడాదిలో ఒక రెండేళ్ల పిలగల్లు రెండేళ్ల పోయి మూడేళ్ళ పిల్లగల్ల ముచ్చట పెడతనే ఉన్నారాడో. మరి గానారమైన తలపు గొల్ల మందుకుంటు నోరారి అమ్మ అని పిలుస్తున్నారు ఆ యొక్క పిల్లగల్లైన గాని.
మనీషాకి ఇవ్వమంటావా? ఒకటి మనీషాక పెడితే ఒకటి పెద్దమ్మ పెడుతుంది. పెడతారు, ఆమెనే
ఆ 3 2 5 ఏళ్ల కొడుకు బిడ్డ పెరుగుతున్నాయి. ఆ యొక్క పిల్లగల్ల కాడకు నే వస్తువులు తీసుకొని అరవస్తున్నారాట.
కుంకుమ పెడతా, పెద్దమ్మ కాడికి పెడతా.
నా కొడుక పెద్ద కొడుకుకేమో బొంగరం కావాలన్నాడాట, ఇంకో కొడుకు చిర్రగోని, ఇంకో కొడుకు బాలన్నాడంటే, ఇంకో కొడుకు గోటీలన్నాడాట.
పెద్దమ్మ ఒకటి పెడుతుంది, నువ్వు పెడతావు అట్లా ఒకరి పెట్టించుకోరే, ఆమెతో పెట్టించుకోరా చూస్తారు.
ఆ బిడ్డ శ్రీయాల గౌరమ్మకైనా గాని ఆ గానాడి కాలము లోపలైనా గాని ఐదుగురు పిలగళ్ళకు కూడా ఐదు వస్తువులు తీసుకొచ్చి కొడుకులను ఆటకు దూరుతున్నది రేణుకా ఎల్లమ్మైన గాని.
పెట్టించుకో. పెట్టించుకోరు. రెండు గిన్నెలు మార్చి మార్చి పెట్టాలి కదా, అందుకే
గానాడు రేణుకా ఎల్లమ్మ గానాడు అయిన పెద్దోడు బలపరిచరాముడు కట్టె బొంగరం పట్టుకున్నాడు ఆట.
ముంగట్రా
ఒరే తమ్ముడా, కట్టె బొంగరం తోటి మనం ఆడుకోవాలి తమ్ములారని కట్టె బొంగరం పట్టుకోని బొంగరాల బోడళ్ళ పోతారా అని బొంగరాల బోడళ్ళకు పోతున్నాడు గారాముడేమో. అడగల్లి రాముడే నాయి రాముడు సిద్ధ రాముడు, ఏడు అడగల్లి రాముడే నాయి రాముడు సిద్ధ రాముడు, రాముడు బయలు రాబోయ్ దేవుడా నాయి దేవుడా, నీ బొంగరం నాయి రాముడు సిద్ధ రాముడు, ఏడు అడగల్లి వదిలే నాయి రాముడు సిద్ధ రాముడు, ఏడు అడగల్లి నాయి రాముడు సిద్ధ రాముడు, బొంగరల్ల బోడల్లకైనా కానీ బలపరిచరాముడు ఎరవచ్చిన బొంగరల్ల బోడల లోపల కోమల చెల్లమ్మ కొడుకు 100 మంది పిల్లగళ్ళు ఉన్నారేరా. ఆ 100 మంది పిల్లగళ్ళు 100 మంది పిల్లగళ్ళు ఉన్నారాట. 100 మంది ఒక్క దిక్కుంటారాట, ఈ పరశురాముని ఒక్క దిక్కు ఉండమంటున్నారాట.
తిప్పుకుంటుంది.
అయినా పర్వాలేదంటుండు బలపరిశరాముడైనా గాని. ఆ 100 మంది పిల్లగళ్ళు ఒక్క దిక్కున్నారు, బలపరిశరాముడు ఒక్క దిక్కున్నారు. మంగి లోపలైనా కానీ బొంగరం పెడతనే ఉన్నారు. ఆకాశమందు బొంగరాలు ఎగిరేస్తుంటారా, మంగి లోపల బొంగరాలు వచ్చినాయి. గానాడి కాలం లోపల కట్టె బొంగరం నచ్చు నచ్చు నాలుగు తునుకలు అయిపోతున్నదాట. ఆ రాముడి బొంగరం మలిగిపోతున్నది. రాముడికి అప్పుడు బిక్కర బీరిపోయిండు. 100 మంది పిల్లగల్ల దగ్గర ఓడిపోయే కాలం వచ్చిన నేను ఎల్లా 100 మంది పిల్లగల్ల దగ్గర ఓడిపోయే కాలం వచ్చిన ఇది ఏమో చిత్రం రమ్మ నీకేమో తెలవపాయే. నా తల్లి రేణుకా ఎల్లమ్మ దగ్గరకు తల్లి చిలకలా ఒక చిన్న చేసుకొని అవసరం గాలి చిన్న చేసుకొని మన పరశురాముడైనా గాని
అన్న సౌండ్ ఏంది?
రాముడు ఎనకాక మరి రాడు, ఏను ఎనకాక మరి రాడే రాముడు. ఆ రాముడు నారాయణ రాముడు పోతున్నాడు, రాముడు.
పొద్దున
చిన్నగా
నేను వచ్చినాక.
లోగిళ్ళ వేడికైనా కానీ బలపరిచే రాముడు రా చిలకల ఒక చిన్న వేసుకుని అవసరమ కాని చిన్న వేసుకుండు కానా ఏడు ఏడు మిద్దల్ల మేడలు ఎర వస్తనే ఉన్నాడా.